Welcome to T A T news. మన ఛానల్ మరణిస్తాం. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పన్నెండు వేలకు పెంపుతో పరిగి పట్టణంలోని మార్కెట్ యార్డు వద్ద మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురాం రెడ్డి, డిసిసి ప్రధాన కార్యదర్శి హనుమంతు ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, స్థానిక ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పరశురాం రెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రైతులకు చేసిన రుణమాఫీ వారు తీసుకున్న వ్యవసాయ రుణాల వడ్డీకే సరిపోయిందన్నారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, ఎకరానికి రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రైతులను రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణ, ఉపాధ్యక్షులు ఎజాజ్, మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు Anand, market committee vice chairman Ayub, Congress నాయకులు రామకృష్ణ, గోపాల్, చిన్న నరసింహులు, శ్రీనివాస్, శ్రీనివాస్, మహిపాల్ రైతులు పాల్గొన్నారు.
రైతులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వం ఏదైతే మనకు పెద్ద ఎత్తున రుణమాఫీ రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినందుకు, అదేవిధంగా రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే సన్న ఓట్లకు ప్రభుత్వం ప్రకటించి ఇస్తుందో దానికోసం, అదేవిధంగా ఈ యొక్క ఇరవై ఆరో జనవరి ఇరవై ఆరో తారీఖు నాటి నుండి మనకు ఇందిరమ్మ రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు మనకు పన్నెండు వేల రూపాయల మనకు భూమి ఉన్న ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు మనకు రైతు భరోసా ఇవ్వబోతుంది. కాబట్టి అదేవిధంగా ఏదైతే భూమి లేదో భూమి లేని రైతులకు, రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఏదైతే ప్రకటించిందో రైతుల కోసం, కూలీల కోసం ఈ యొక్క మొన్న కేబినెట్ సమావేశంలో ఈ యొక్క ప్రకటించినందుకు మేము పరిగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్ద ఎత్తున రైతులతో కలిసి మేము ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గానికి, అదేవిధంగా మా శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున పాలాభిషేకం జరపడం జరిగింది. అదేవిధంగా.